బూడిద గుమ్మడికాయ వడియాలు ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను, రండి చూసేద్దరు. ముందుగా ఈ బూడిద గుమ్మడికాయ వడియాలకి ఒక బూడిద గుమ్మడికాయ తీసుకోవాలి. చక్కగా దాన్ని బూడిదంతా పోయేలాగా నీట్గా అయితే కడిగేసుకోవాలి. అలా అని చెప్పేసి పీచు పెట్టి కడగాల్సిన అవసరం లేదండి. వాటర్ పోస్తూ చే చేత్తో పాంకుని కడుక్కుంటే సరిపోతుంది. ఆ బూడిదంతా పోయే వరకు దాన్ని కడిగేసి శుభ్రంగా తర్వాత కాసేపు పక్కన పెట్టేస్తే ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత కాయని నేలకేసి కొట్టి పగలగొట్టాలన్నమాట. కత్తితో కొయ్యకూడదు. ఎందుకు చెప్పారో పెద్దలు, కత్తితో కొయ్యకూడదు అని చెప్తారు. పగిలిన తర్వాతే కట్ చేయాలంటారు. ఇది ఎందుకో నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అయితే దీన్ని ఎక్కువగా ఆడవాళ్ళు కూడా పగలగొట్టడం మంచిది కాదు అంటారు. ముఖ్యంగా సుమంగళి స్త్రీలు పగలగొట్టకూడదు అంటారు. అలా అని చెప్పి మా నాన్నమ్మ చెప్పేవారన్నమాట. సో నేనైతే మా హస్బెండ్తో అయితేనే పగలగొట్టించాను. ఇది గర్భకోశ వ్యాధులు వస్తాయి, అట్లా చేయకూడదు అన్నట్టు నాకు గుర్తు. సో అందుకే మా హస్బెండ్ని పగలగొట్టమని చెప్పాను, పగలగొట్టారు. తర్వాత పగిలిన తర్వాత ఇలా చాక్తో అయితే కట్ చేస్తున్నారు. యాక్చువల్గా కత్తిపీటతో కట్ చేసుకుంటే బాగుంటుంది, ఈజీగా కట్ అవుతుంది అన్నమాట. నా దగ్గర కత్తిపీట లేదు కాబట్టి మేమైతే చాక్తోనే కట్ చేస్తున్నాము. చాలామంది గుమ్మడికాయ వడియాల్లో వచ్చే ఆ సీడ్స్, గుమ్మడికాయలో వచ్చే సీడ్స్ వడియాలకి యూజ్ చేయకుండా పాడేస్తారు. అలా పాడేయకండి. సీడ్స్తో అయితేనే, ఆ గింజలతో అయితేనే బాగుంటుంది. గింజల్లో చాలా ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి. గింజలు అస్సలు పాడేయద్దు. పిల్లలకి ప్రతిరోజు ఒక గుమ్మడికాయ వడియం పెట్టడం చాలా మంచిదండి. డాక్టర్లు కూడా అదే చెప్తున్నారు. ఇప్పుడు అందరూ జ్యూసులు కూడా తాగుతున్నారు కదా, గుమ్మడికాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా అందరూ అయితే గుమ్మడికాయని, బూడిద గుమ్మడికాయని ఏదో దిష్టికి అనుకోవద్దు, అన్నిటికీ మంచిగా వాడుకోవచ్చు, కూరలు గట్టా కూడా చేసుకోవచ్చు. అయితే ముందుగా అయితే వీటిని చిన్న చిన్నగా, మరీ చిన్న చిన్నగా కాదు, కట్ చేసుకోవడానికి వీలుగా అయితే పీసెస్ కింద కట్ చేసేసుకుంటున్నాము. తర్వాత చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసుకుంటాం అన్నమాట. వడియాలకి ఎప్పుడు గుమ్మడికాయ బాగా ముదురు గుమ్మడికాయ తీసుకోవాలి. అంటే చెట్టుకి ఆ తీగకే కాయ ఎండిపోవాలి, తీ మొత్తం పాదు ఎండిపోయాక ముచికి కాయకున్న ముచుకు ఎండిపోయిన దాన్నే వాడాలి. అది పచ్చిగా ఉంటే కనుక వడియాలు నిల్వ ఉండవండి. ఇట్లా తీగ ఎండిపోయిన పాదుదే తెచ్చుకోవాలన్నమాట. అప్పుడే వడియాలు ఎక్కువ రోజు నిల్వ ఉంటాయి. కాయ కూడా తొందరగా పాడవదు ముద్రకాయ అయితే, లేదంటే తొందరగా పాడవుతుంది. సో మీరు వడియాలకే యూస్ చేసుకునేటప్పుడు ఎప్పుడూ ముద్రకాయ తెచ్చుకోవాలి. అది కట్ చేయడానికి కూడా కొన్ని కొన్ని కాయలు చాలా ముదురుగా ఉంటాయన్నమాట. అంటే పైన ఉన్న పేడు చాలా పెలుసుగా గట్టిగా ఉంటుంది, అది కత్తిపీటకు కూడా తెగదు. సో అట్లాంటివి అయితే జాగ్రత్తగా చూసుకుని తెచ్చుకోండి, అట్లాంటివి అయితే ప్రాబ్లం అవుతాయి. సో మేము తీసుకున్న కాయ ముద్రకాయే, కానీ కట్ చేసుకోవడానికి బాగా టఫ్గా అయితే లేదు, బాగానే ఉంది. ఇప్పుడు ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా అన్నానని మరీ మీరు ఆనియన్స్ టైప్ అనుకోవద్దు, వీలైనంత కోసుకుంటే సరిపోద్ది వడియాలు పెట్టుకోవడానికి వీలుగా. అట్లా కాదు, కాయ బాగా పెలుసుగా ఉండి గట్టిగా ఉండి కట్ చేయడానికి వీలు లేదు అన్నప్పుడు అట్లా ఏం చేయాలంటే ముక్కల్ని మళ్ళీ ఒకసారి రోట్లో వేసుకుని దంచుకుందాం. ఇప్పుడు రోట్లో రోళ్ళు అవి లేవు కాబట్టి ఒకసారి గ్రైండ్ మిక్సీ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మాకు అవసరం లేదు, ముక్కలు అయితే చిన్నగా చక్కగా అయితే కోసేసుకున్నాము. ఈ ముక్కలన్నిటినీ ఒక క్లాత్లో వేసుకోవాలి. యాక్చువల్గా మీ దగ్గర కాటన్ చీర కానీ లుంగి పంచి కానీ ఉంటే అందులో వేసుకోండి. నా దగ్గర అవేమీ లేవు కాబట్టి ఒక దుప్పటిది క్లాత్ ఉంటే ఆ క్లాత్లో వేసేసుకున్నాను ముక్కలన్నింటినీ. ఇన్ని ముక్కలు అయ్యాయి కాయకి. ఇది యాక్చువల్గా నేను మూడున్నర కేజీల కాయ తీసుకున్నాను. మనకి ఊళ్ళో అయితే ఫ్రీగా దొరుకుతాయి కాయలు, ఇక్కడైతే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఈ ముక్కలన్నింటినీ చక్కగా నేను ఒక క్లాత్లో వేసేసుకుని అందులోకి కొంచెం ఉప్పు వేసేసుకుని కలుపుకుంటున్నాను. ఇట్లా ఎందుకు అంటే ఆ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా దిగిపోవాలన్నమాట. ఉప్పు వేయడం వల్ల ఆ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. మనకి ఆ వాటర్తో ఉంటే పనిచేయదు, వడియాలు రావు. సో ముక్కల్లో ఉన్న వాటర్ అంతా పోవాలి, పోతేనే వడియాలు బాగా వస్తాయి. సో ఆ ముక్కల్లో ఉన్న వాటర్ పోవడానికి ఉప్పు వేసేసి మంచిగా కలిపేసుకుని నేను అది మూట కట్టేసుకుంటున్నాను. ఈ మూట కట్టేసుకుని నైట్ అంతా అలా వదిలేయాలన్నమాట. వదిలేస్తే ఆ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా పోతుంది. యాక్చువల్గా అలా మూట కట్టిన తర్వాత దాని మీద ఏదన్నా బరువు పెట్టేసి అలా నైట్ అంతా వదిలేయాలి. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే రుబ్బురోలు కానీ తిరగలు కానీ పెట్టేవారు అన్నమాట. ఆ రుబ్బురోలు ఈ మూట మీద పెట్టేసి ఒక నిమిషం మమ్మల్ని ఒక ఐదు నిమిషాలు కూర్చోమనేవారు. ఆ వెయిట్కి ఆ వాటర్ అంతా వెళ్ళిపోయేది అన్నమాట. తెల్లారి అలా రాత్రంతా అలా వదిలేసేవారు. తెల్లారికల్లా ముక్కల్లో వాటర్ అంతా వెళ్ళిపోయేది. సో నా దగ్గర ఇప్పుడు ఆ రుబ్బురోళ్ళు తిరగళ్ళు లేవు కాబట్టి నా దగ్గర ఉన్న దాన్ని బట్టి నేను అడ్జస్ట్ చేసుకున్నాను. సరే, ఇలా ముక్కల్ని మొత్తం ఉప్పేసి మంచిగా కలిపేసి దాన్ని అయితే నేను మూట కట్టేసుకుంటున్నాను. ఈ మూట కట్టేసిన దాని మీద నా దగ్గర ఒక ఐదు కేజీల బియ్యం డబ్బా ఉంటే దాన్ని పెట్టేసి వెయిట్ పెట్టేసాను అనమాట. యాక్చువల్గా ఈ ముక్కల్లో అంతగా వాటర్ ఏమీ లేదు, సో ఆ వెయిట్ సరిపోతుంది. లేదు మీ దగ్గర అది కూడా అంటే కనుక ఇలా ఉప్పేసి మూట కట్టేసిన దాన్ని కొంచెం గట్టిగా పిసకడం వల్ల ఏంటంటే వాటర్ అది పోతుంది. కంపల్సరీ ఆ ముక్కల్లో ఉన్న వాటర్ అయితే పోవాలి. వాటర్ ఉంటే అయితే వడియాలు అయితే రావు, అది గుర్తుపెట్టుకోండి. మూట కట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు సాల్ట్ వేసిన వల్ల ఆల్రెడీ వాటర్ వచ్చేస్తుంది, మీకు కనపడుతుంది కదా, తడిచిపోయింది మొత్తం క్లాత్ అంతా. సో ఇలా దాని మీద అయితే నేను నా దగ్గర ఉన్న వెయిట్ అయితే అట్లా పెట్టేసుకున్నాను. ఇలా నేను నైట్ అంతా వదిలేస్తున్నా అన్నమాట. కొంచెం కొంచెంగా వాటర్ అంతా వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఈ ముక్కలకి ఒక హాఫ్ కిలో అయితే మినపప్పు అయితే పడుతుంది. సో నేను నైటే మినపప్పు నానబెట్టేసుకుంటున్నాను. నైటే మినపప్పు నానబెట్టుకోవాలి. అరకిలో మినపప్పు నేను తీసుకుని నీట్గా వాష్ చేసేసుకుని టూ త్రీ టైమ్స్ దాన్ని నానబెట్టేసుకున్నాను మంచిగా. నా దగ్గర మినపగుళ్ళు ఉన్నాయి కాబట్టి ఇవే నేను నానబెట్టుకున్నాను. పొట్టుపప్పుతో చేసుకుంటే ఒదుగు బాగుంటుంది, వడియాలు బాగుంటాయి. పూర్వకాలం వాటితోనే చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఆ పొట్టు అది కడగలేక ఎవరు యూజ్ చేయట్లేదు కాబట్టి ఎవరన్నా యూజ్ చేసేవాళ్ళు ఉంటే చక్కగా ఆ పప్పుతోనే చేసుకోండి, బాగుంటుంది. మార్నింగ్ కల్లా పప్పు చక్కగా నానిపోయింది.
సో ఇప్పుడు దీన్ని అయితే గ్రైండర్ వేసేసుకోవాలి. అసలు నైట్ మనం పెట్టింది ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. చూసారా, ముక్కలు అప్పుడు ఎలా ఉన్నది, కొంచెం పెద్దగా ఉన్నది, ఇప్పుడు అణిగిపోయి సతికిలు పడిపోయినట్టు అయిపోయింది. చూసారా, అందులో వాటర్ అంతా కొంచెం కొంచెం వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ మూట ఇప్పేసుకుని ముక్కల్ని ఒక గిన్నెలో అయితే వేసేసుకుందాం. ముందు ఇందులోకి పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకోవాలి. సో ఈ ముక్కలకు వచ్చేసి పావు కిలో పచ్చిమిరపకాయలు పడతాయని నా ఎస్టిమేషను. బట్ కారాన్ని చూసుకోవాలి మనం. ఈ మిర్చి చాలా కారం ఉన్నది, సో పావు కిలో కన్నా తక్కువే పడింది అన్నమాట. సో ముందుగా అయితే నేను పచ్చిమిరపకాయలు నీట్గా ముచ్చుకులు తీసేసుకొని వాటర్లో వేసుకుని నీట్గా అయితే క్లీన్ చేసేసుకుని వీటిని అయితే నేను మిక్సీ జార్లో అయితే మిక్సీ చేసుకుంటున్నాను వేసి. మీరు వేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి మిక్సీ చేసుకోండి, ఎందుకంటే తొందరగా బాగా మిక్స్ అవుతుంది అన్నమాట, అదే పేస్ట్ అవుతుంది. లేదంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే వాటర్ పోయం కాబట్టి మిక్సీ జార్ తిరగడానికి ఫ్రీగా ఉండడం కోసం కొంచెం సాల్ట్ వేయమని చెప్పాను. ముందుగానే చెప్తున్నాను, రుబ్బేటప్పుడు చేతులు పెట్టకండి, స్పూన్ పెట్టుకోండి. మళ్ళీ ఆ చేతులు అక్కడ ఇక్కడ తగిలించుకుని కారం వచ్చింది అనుకుంటారు. మిక్సీ అయితే చేసేసాను, పేస్ట్ అయితే ఇలా అయింది. ఇలా అయితే చాలు. ఇంత కూడా నాకు పట్టలేదు, తక్కువనే పట్టింది, కొంచెం మిగిలింది. మిగిలిన ఏం కాదు, అది కర్రీస్లో వాడేసుకోవచ్చు మనం. సో ఇప్పుడు గ్రైండర్ వేసేసుకుందాం పప్పు. ఇప్పుడు పప్పు వచ్చేసి అలా అని మనకి గారె పిండిలాగా గట్టిగాను ఉండకూడదు, అలా అని ఇడ్లీ పిండిలాగా జోరుగాను ఉండకూడదు, రెండిటికి మధ్యస్థంగా ఉండాలి. ముక్కల్లో ఆల్రెడీ మనం ఎంత వాటర్ పంపించేసినా ఎంతో కొంత వాటర్ ఉంటుంది. సో పిండి మనం కరెక్ట్గా రుబ్బుకోకపోతే వడియం జార్ అయిపోతుంది, పెట్టడానికి రాదు. సో అది గమనించాలి మీరు. ఇక్కడ మనం మూట ఇప్పేసాక ముక్కలు చూసారా, నిన్న కట్ చేసినప్పుడు ముక్కలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలాగ ఉన్నాయి, సతికిలు పడిపోయినాయి చూడండి, వాటర్ అంతా వెళ్ళిపోయి. ఇది నేను క్లాత్ది ఒక దారం వస్తే అది తీసుకుంటున్నాను, ఎందుకంటే క్లాత్కి ఏడు దారపోగులు ఉంటాయి కదా, ఏదో ఒకటి వస్తుంది కదా, అదే కనపడింది తీసేస్తున్నాను. అలాంటివి చూసుకోండి. ముక్కలు చూసారా ఎలా పొడి పొడిలాడుతూ అయిపోయినాయో. ఇప్పుడు రుబ్బేసుకున్న పిండి ఇలా రుబ్బుకొని ఆ పిండి ఈ ముక్కల్లో కలిపేసుకోవాలి. యాక్చువల్గా నేను ఇది పట్టడం ఫస్ట్ టైమే వడియాలు, బట్ చిన్నప్పటి నుంచి ఈ వడియాలు పట్టేటప్పుడు నా పార్టిసిపేషన్ ఉంది కాబట్టి నాకు ఒక ఐడియా ఉందన్నమాట. చూస్తేనే తెలిసిపోద్ది, ఓకే ఈ ముక్కలకి ఇంత పప్పు పడుతుంది, ఇది ఓకే అని కలుపుతుండడంలోనే నాకు అర్థమైపోయింది. సో మీకు తెలియడం కోసం నేను కొలతలు చెప్తున్నాను అంతే. పిండిని ఇందులో వేసేసుకుని మంచిగా కలిపేసుకొని సాల్ట్ ఆల్రెడీ మనం ముక్కల్లో నైట్ సాల్ట్ వేసాం కదా, సో చూసుకోండి, చూసుకొని వేసుకోండి. అది కూడాను మనం మిక్సీ పట్టాం కదా ఏది మిర్చి, ఆ మిర్చిలో కూడా కొంచెం సాల్ట్ వేసాం. సో సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని ఇంత అంత అని క్వాంటిటీ నేను చెప్పట్లేదు, మన టేస్ట్కి తగ్గట్టు మనం కారము ఉప్పు అడ్జస్ట్ చేసుకుని వేసుకున్నామే. ఇందులోకి పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. చాలామంది జీలకర్ర అవన్నీ వేస్తారు, బట్ అవి నిలువ ఉండే కొద్దీ తుప్పు వాసనలాగా వస్తాయి. సో అందుకని జీలకర్ర నేనైతే స్కిప్ చేస్తున్నా, వేయట్లేదు. మా మమ్మీ వాళ్ళు కూడా ఎప్పుడు వేసేవాళ్ళు కాదు. సో ఈ పచ్చిమిరపకాయ పేస్టు అండ్ పసుపు, ఉప్పు, పిండి మొత్తం మూడింటిని మంచిగా మిక్స్ చేసి కలిపేసుకోవాలి. అంతే, మనం వడియాలు పట్టడానికి అయితే రెడీ అయిపోయింది మన మిశ్రమం. ఇది జస్ట్ మనం ఏంటంటే చేత్తో ఇలా అనుకుంటుంటే మనకి వడియం వస్తుందా లేదా అన్నది అయితే తెలుస్తుంది. దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది అన్నమాట. ఉప్పు అది కారం ఒకసారి మనం టేస్ట్ చూసుకుని సరిపోలేదంటే మళ్ళీ కలుపుకొని అడ్జస్ట్ చేసుకోవడమే అంతే. ఇప్పటికైతే మనం వడియాలు పట్టడానికి అయితే రెడీ అయిపోయాం. ఇది పట్టుకుని డాబా ఎక్కేసి బిల్డింగ్ పైన వడియాలు పట్టేసుకున్నామే. అయితే ఈ వడియాలని ఒక గిన్నెలోకి ఒక నీళ్లు తీసుకుని ఆ చెయ్యి తడి చేసుకుని ముద్ద కింద చేసుకుని వడియాలు పెట్టుకోవడం, ఎందుకంటే చేతికి పిండి అంటుకోకుండా అన్నమాట. ఇందాక ఆల్రెడీ వడియాలు ముక్కలు కోసిన క్లాత్ ఉంది కదా, మూట కట్టిన క్లాత్, దాన్నే నేను ఉతికేసి తెచ్చి దాని మీద వేస్తున్నాను అనమాట. వడియాలు పట్టేటప్పుడు క్లాత్ ఎప్పుడు తడిగా ఉండాలి, అప్పుడు పిండి అంటుకోకుండా ఉంటుంది. సో చక్కగా మీకు నచ్చినట్టు సైజులో వడియాలు అయితే పట్టేసుకున్నాము. యాక్చువల్గా నేనైతే మరీ పెద్దగా కాదు మరీ చిన్నగా కాదు, మీడియం సైజ్ పట్టాను. మీ ఇష్టం సైజ్ అన్నది. మా ఇంట్లో పిల్లలు కాబట్టి తొందరగా వేగాలి కాబట్టి తొందరగా ఎండిపోతేనే కదా వేపగలం. సో వాళ్ళు ఆతృత పడతారు కాబట్టి కొన్ని మీడియం సైజ్ పట్టాను, కొన్ని చిన్న చిన్న సైజు పట్టాను అనమాట. ఇవి పప్పుచారులోకి సాంబార్లోకి వడియాలు అయితే చాలా బాగుంటాయి. ఇంకో విషయం, ఇలా పప్పు ఎక్కువైతే ఏమవుతుంది, పిండి ఎక్కువైతే అనుకుంటారు. పిండి ఎక్కువైతే అవి గుల్లగా రావు వడియాలు, గట్టిగా వస్తాయి. ఆ గట్టిగా ఉన్న వడియాలు పులుసుల్లోకి చాలా బాగుంటాయి అన్నమాట. అలా ఇలాగా కరెక్ట్ క్వాంటిటీలో పప్పు అది తీసుకుంటే ఇవి చక్కగా వేపినప్పుడు పువ్వుల్లాగా ఉంటాయి అన్నమాట. ఇవి పప్పుచారులోకి సాంబార్లోకి బాగుంటాయి. మేమేంటంటే మా మమ్మీ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పులుసుల్లోకి మేము సపరేట్గా మళ్ళీ వడియాలు పట్టుకునేవాళ్ళం. పులుసుల్లోకి వేరు, ఇలాగా నంజులకి వేయించుకునేవి వేరు, రెండు రకాలు పట్టుకునేటి వాళ్ళము. అయితే పొట్టు వడియాలను ఉంటాయన్నమాట. ఇదే పిండిలో ఆల్రెడీ చెప్పాను కదా, మినప మినప పప్పు పొట్టుతో ఉన్న పప్పు యూస్ చేసేవాళ్ళు ఆ పొట్టు కడిగి పాడేయకుండా కొంచెం పప్పు పొట్టు తీసుకుని ఈ మిశ్రమంలో కలుపుకొని సేమ్ వడియాలు పడతారు. అవి పొట్టు వడియాలు అంటారు. అవి చూడ్డానికి బ్లాక్గా ఉంటాయి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎవరికైనా తెలిస్తే కనుక కంపల్సరీగా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. చెప్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా ఉంటాయి అవి అయితే. ఇదండి చాలా సింపుల్గా ఒక వన్ అవర్ కష్టపడితే చాలు వడియాలు అయితే పట్టేసుకోవచ్చు. ఈ సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి, హ్యాపీగా అన్నిటిలోకి వేపుకుని తినొచ్చు అన్నమాట. ఇంకేంటి ఆలస్యం, సమ్మర్ వచ్చేస్తుంది, ఎండలు ముదరక ముందే చక్కగా పట్టేసుకోండి. మళ్ళీ ఎండలు ముదిరాక ఓపిక ఉండదు, వడియాలు అయితే ఎండిపోతాయి కానీ మనకి ఒంట్లో ఓపిక ఉండదు కదా. సో వడి ఎండలు బాగా ముదరక ముందే చక్కగా వడియాలు పట్టుకుని ఎంజాయ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.